Hello everyone, welcome back to our channel Jhansi vlogs. ఈరోజు నేను గోంగూర రొయ్యలు మా స్టైల్లో ఎలా చేసుకుంటామో చూపిస్తాను రండి. ముందుగా కావాల్సినవి గోంగూర, టమాటా ఒకటి, ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి 3, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు 2, ఒక దాల్చిన చెక్క, జీలకర్ర పౌడర్, గరం మసాలా, ధనియాల పౌడర్. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ రొయ్యలు. వీటిని ఎలా వాష్ చేయాలి అంటే పసుపు, ఉప్పు, అలానే కొంచెం నిమ్మరసం వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా శుభ్రం చేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. రొయ్యలు అయితే వేయించుకుంటున్నాను. రొయ్యలన్నీ వేస్తున్నాను. ఈ రొయ్యలు ఫ్రై అయ్యేలోపు పక్కన గోంగూర కూడా ఉడికిచ్చేసుకుందాము. అలానే గోంగూరలో టమాటాలు కూడా వేసేస్తున్నాను. టమాటాలు కూడా వేసేసుకొని గోంగూర ఉడకపెట్టేసుకుందాం. ఈ రొయ్యలు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, రొయ్యలు అనేది ఫ్రై చేస్తున్నా. వీటిలో నుంచి వాటర్ అనేది చాలా బాగా వస్తున్నాయి, ఊరుతున్నాయి. ఈ వాటర్ క్వాంటిటీ అంతా పోయే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. పక్కన గోంగూర కూడా పెట్టేసుకున్నాను, ఇది కుక్ అయిపోతుంది. కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసుకుని ఫ్రై చేస్తున్నాను రొయ్యలు. హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నా. హాఫ్ కేజీకి ఒక గుప్పెడు గోంగూర అయితే తీసుకున్నాను. గోంగూర ఉడకపెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకుందాం అనుకున్నా, కానీ మా మమ్మీ పప్పు గుత్తి పెట్టి రుబ్బు చాలా బాగుంటుంది అన్నారని నేను పప్పు గుత్తి పెట్టి రుబ్బుతున్నాను. చూసారు కదా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఇందులోకి ఓ దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, అలానే ఆనియన్స్, చిల్లీస్ అయితే యాడ్ చేసుకుంటున్నా. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. నేను రొయ్యలు అయితే వేసేస్తున్నాను. గోంగూర కూడా వేసి ఏం చేసుకుంటున్నాను. మొత్తం కలిపేసి ఇలా ఏం చేసుకోవాలి, మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. సాల్ట్ కొంచెమే అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్లో కూడా సాల్ట్ వేసాను కదా, సో ఎంతో పట్టదు, సరిపోతుంది. అండ్ కారం యాడ్ చేసుకుంటున్నాను.
ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అయితే ఫ్రై చేశాను. కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కారం 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే రొయ్యలు కదా, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. వెజ్లో కారం ఎక్కువైతేనే, ఎప్పుడైనా నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకుని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుంటే కొంచెం అవి కుక్ అవుతాయి. జీలకర్ర పౌడర్ 1 టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా 1 టేబుల్ స్పూన్, అలానే ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకుని అయితే ఒకసారి తిప్పేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కర్రీ అనేది కుక్ అయిందో లేదో చూసేద్దాం రండి. వావ్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కర్రీ కూడా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయితే మనకి ఉడికిపోయినట్టే. చూసారు కదా, ఇలా సపరేట్ అవుతుంది అనమాట. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంక సర్వ్ చేసుకుని తినేయడమే. స్మెల్ అయితే చాలా బాగుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత 5 to 10 minutes cook అయితే సరిపోతుంది మనకి. చూసారా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అవుతుందో. ఇలా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుని వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. మా సిస్టర్ అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు ఈ కర్రీ. రండి, నేనే కలిపి తినిపిస్తున్నాను.
ఎలా ఉంది సిస్టర్?
సూపర్ ఉంది. Thank you. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Curry అయితే మీరు కూడా ట్రై చేయండి.